వచ్చే నెల 3వ తారీఖు నుంచి 12వ తారీఖు వరకు, వచ్చే నెల 3వ తారీఖు నుంచి 12వ తారీఖు వరకు నవరాత్రి ఉత్సవాలు. నవరాత్రి ఉత్సవాల సందర్భంగా రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానంలో విశేష పూజలు జరుగుతాయి. వేలాదిగా భక్తులు విచ్చేస్తారు. జిల్లాలోనే ఒక ప్రసిద్ధి చెందినటువంటి రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థాన చైర్మన్ ఈ నవరాత్రి ఉత్సవాల ఏర్పాట్ల మీద ఈరోజు అధికారులతో సమీక్షించడం జరిగింది. ఈ యొక్క సమీక్షలో ఆలయ ట్రస్ట్ బోర్డు వంశపారంపర్య చైర్మన్ రత్నం జయరాం గారు, అదేవిధంగా అధికారులు అటు కమిషనర్ గారు, ఆర్డీఓ గారు, డీఎస్పీ గారు, వివిధ శాఖల అధికారులు, అదేవిధంగా డివిజన్ కార్పొరేటర్ చెక్కసాయి అహల్య, అదేవిధంగా మన సనపరెడ్డి పెంచిరెడ్డి గారు, గిరీష్ రెడ్డి గారు, ఆ యొక్క ఉభయదాతలు అందరూ, రాజానాయుడు గారు అందరం కూడా అధికారులతో ప్రత్యేకంగా మాట్లాడి ఆ యొక్క ఏర్పాట్లు మొత్తం కూడా చేయడం జరిగింది. మా అందరి కోరిక ఒకటే, రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానంలో సాధారణ భక్తులకి దర్శన విషయంలో ఎక్కడా కూడా ఇబ్బందులు ఉండకూడదు. సాధారణ భక్తులు సంతోషంగా, ప్రశాంతంగా అమ్మవారిని దర్శనం చేసుకునే దానికి అన్ని రకాల ఏర్పాట్లు చేయమని అధికారులు స్పష్టంగా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ దేవస్థానం ఉన్నతికి సహకరించినటువంటి దాతలందరికీ కూడా ప్రత్యేక సమయాన్ని ఏర్పాటు చేసి వారికి ఆలయ మర్యాదలతో ఆ యొక్క అమ్మవారి దర్శన భాగ్యాన్ని కల్పించమని కూడా అధికారులు కోరటం జరిగింది. అదేవిధంగా ఏదైతే వీఐపీలు వారి కోసం కూడా ప్రత్యేకంగా సమయం కేటాయించమని చెప్పి, ఏది ఏమైనా అంతిమంగా సాధారణ భక్తుల క్యూ లైన్లలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా సాధారణ భక్తులకి అన్ని రకాల వసతులు వేగవంతంగా దర్శన ఏర్పాట్లు చేయమని కూడా అధికారులు స్పష్టంగా తెలియజేశారు. సామూహికంగా వధించే కార్యక్రమం ఉంటుంది. చూడ చక్కని కార్యక్రమం ఢిల్లీలో ఉత్తరాదిలో చేసే కార్యక్రమం నెల్లూరు చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా మొట్టమొదటగా ఆధ్యాత్మిక పండితుల, భక్తుల సూచనలు, సలహాలతో అక్టోబర్ 11వ తారీఖున సాయంత్రం 6 గంటలకి రాజరాజేశ్వర వారి దేవస్థానం ముందు ఆ యొక్క రావణాసుర వధ కార్యక్రమం ఉంటుంది. ప్రజలందరూ సామూహికంగా ఆ రావణాసురుణ్ణి వధించే కార్యక్రమం. దీంట్లో జిల్లా నలుమూలల నుంచి భక్తులందరూ కూడా పాల్గొవాలని ఆధ్యాత్మిక కార్యక్రమంలో నెల్లూరు జిల్లా చరిత్రలో మొట్టమొదటిగా జరుగుతున్న కార్యక్రమం ఇది. అక్టోబర్ 11వ తారీఖు సాయంత్రం 6 గంటలకి జిల్లాలో ఉండే ఆధ్యాత్మిక భక్తులందరూ కూడా మీ యొక్క సమయాన్ని ఆ యొక్క రావణాసుర కార్యక్రమంలో పాల్గొని ఆ చక్కటి కన్నుల పండగగా జరిగే ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఆ యొక్క రావణాసుర